కీర్తనల గ్రంథం నూట యాభైవ అధ్యాయం మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంట వారందరూ అనుభవించినట్లు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఎంత బాగా చెప్తున్నాడండి, నూట యాభై కీర్తన మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి అని చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, మరి భక్తుడైనటువంటి దావీదు గారు చెప్తున్నటువంటి మాట. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటిది. దేవుని స్తుతించే విషయాల్లో మరి ఎంత అద్భుతం దాగి ఉన్నదో ఆయన అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మరి ఆరాధన కింగ్ అని చెప్పాలి, స్తుతి కింగ్ అని చెప్పాలి. ఇంకా మరి ఆ స్తుతించడంలో గొప్ప వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఎవరని చూసినట్లయితే దావీదు గారే. అసలే బైబిల్ గ్రంథంలో అత్యధికంగా స్తుతి గురించి రాయబడింది. మరి బైబిల్ గ్రంథంలో కీర్తనలు అంటే మీకు అందరికీ తెలుసు, నూట యాభై కీర్తనలు. అసలు నూట యాభై అధ్యాయులు ఉన్నది ఏదీ లేదు. బైబిల్ గ్రంథంలో కీర్తనలు రాయబడింది. అలాగే బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథం సెంటర్లో ఉంది, అంటే స్తుతి కేంద్రంలో ఉంది. హల్లెలూయా. కాబట్టి చూసారా, ఎవరైనా లేచిన వెంటనే చదివేటువంటిది ఏముంటుంది? మ్యాక్సిమం కీర్తనలే ఉంటుంది, అంటే స్తుతి ఉంటుంది. దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉంటుంటాం. సరే, ఎవరిని స్తుతించాలి అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం క్షుణ్ణంగా ధ్యానించుకుందాం. ఎవరిని స్తుతించాలి? హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు యెహోవాను స్తుతించుడి. అయిపోయింది సమాధానం. ఎవరిని స్తుతించాలంటే యెహోవాను స్తుతించాలంట. యెహోవాను స్తుతించండి. యెహోవా ఇది దేవుని పేరు. యెహోవా అనేది దేవుని పేరు. యెహోవా అనేటువంటి ఈ పేరు హీబ్రూ పదం నుంచి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొందరు హీబ్రూకు దగ్గరగా ఉండేలాగా యావే లేక యాహ్వే అని కూడా రాస్తూ ఉంటుంటారన్నమాట. ఈ గమనించాలి ప్రియులారా, ఇక్కడ యెహోవా అనేటువంటి పదం హీబ్రూ నుంచి వచ్చింది. ఇది హీబ్రూకు దగ్గరగా ఉండేలాగా యెహోవా అనే పదులు కొంతమంది యావే అంటారు. యావే అన్నా యెహోవా అన్నా యాహ్వే అన్నా కూడా ఒకటే. కాబట్టి యెహోవా అనేటువంటి ఈ మాట పాత నిబంధనలో ఆరు వేల కంటే ఎక్కువ సార్లు కనిపిస్తుంది. ఇది గమనించారా? ఒక మాట బైబిల్ గ్రంథంలో ఆరు వేల సార్లు కంటే ఎక్కువ ఉన్నది ఏంటో తెలుసు అది ప్రియులు గమనించాలి. ఒక మాట బైబిల్ గ్రంథంలో ఆరు వేల సార్లు కంటే ఎక్కువ ఉన్నదంటండి. ఎక్కువ సార్లు కనిపిస్తుందంట. ఇంతగా మాట ఏంటనుకుంటున్నారు? యావే, యెహోవా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా అనేటువంటి మాట ఆరు వేల సార్లు కంటే ఎక్కువ ఉన్నదంట. తరతరాలుగా యూదులు ఈ యొక్క నామాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కీర్తన నూట ముప్పై ఐదు పదమూడు మీరు చదవండి. ఇది తరతరాలు ఉండేటువంటి పేరు. ఈ పేరులో గొప్ప పెన్నిది ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా వినాలి. యెహోవా అనేటువంటి మాటను గురించి చెబుతూ నేను ఉన్నవాడను అని మోసేకు చెప్పాడు. ప్రియులు గమనించాలి, నేను ఉన్నవాడను అని చెప్పి మోసేకు చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే పూర్వం ఉన్నాను, ప్రస్తుతం ఉంటూ ఉన్నాను, భవిష్యత్తులో కూడా వచ్చేవాడను, భవిష్యత్తులో కూడా ఉండేటువంటి వాడను అని చెప్పి దీని పూర్తి భావం అనమాట. అంటే దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఉండేటువంటి దేవుడు మన దేవుడు అని అర్థం. అలాగే యెహోవా అంటే ఉండడం అని అర్థం అనమాట. యెహోవా అంటే ఉండడం అని అర్థం అనమాట. కాబట్టి ఇక్కడ గ్రీకు నామము హెబ్రీ నుంచి గ్రీకు భాషలోకి బైబిల్ తర్జుమా చేసినప్పుడు, ఇక్కడ హెబ్రీ భాషలో నుంచి గ్రీకు భాషలోకి ఈ బైబిల్ని తర్జుమా చేసినప్పుడు ఏమైందంటే యావే అనేటువంటి నామాన్ని కూరియోన్ కూరియోన్ అనేటువంటి పదంగా అనువదించారంట. దీని అర్థం ఏంటంటే ప్రభువు అని పాత నిబంధనలో యెహోవా, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువు. గమనించాలి. ఇప్పుడు యెహోవా వేరు, యేసుక్రీస్తు ప్రభువు వేరు అని చాలామంది అనుకుంటారు. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు అని చాలామంది అనుకుంటారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక్కరే, ముగ్గురు దేవుళ్ళు కాదు మనకి. గమనించాలి ప్రియులారా, దేవుడు ఒక్కడే. పాత నిబంధనలో యెహోవా అని పిలిచాం మనం, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువు అని పిలుస్తూ ఉన్నాం. మనం ఆరాధించే గొప్ప దేవుడు యెహోవా. యెహోవాను స్తుతించండి అంటే ఎల్లప్పుడూ ఉండే దేవుని స్తుతించమని, యేసుక్రీస్తు ప్రభువుని స్తుతించండి అంటే ప్రభువుని స్తుతించడని అర్థం. కాబట్టి గమనించాలి, యెహోవా వేరు, యేసుక్రీస్తు ప్రభువు వేరు అని అనుకోవద్దు, ఒక్కరే. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ యేసు ప్రభువారిని స్తుతించండి అంటే యేసు ప్రభువారిని స్తుతించడని అర్థం. అది అంతము లేనటువంటి దేవుణ్ణి మనం స్తుతించాలి. ఆది అంతము లేనటువంటి దేవుడు, ఆది అంతము లేనటువంటి వాడు మన దేవుడు. కాబట్టి మన రక్షకుని మనం స్తుతించాలి. ఇంకా దేవుడికి మరికొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లతో దేవుడు పిలవబడ్డాడు. అవి మీకు అందరికీ తెలిసినటువంటివి. ఒకసారి గుర్తు చేసి నేను ఈరోజు ముగిస్తాను ప్రియులారా. ఆ పేర్లన్నీ కూడా దేవునికి ఉన్నటువంటివి. కొన్ని పేర్లు, ఒక ఆరు పేర్లు నేను చెప్తాను, వాటి అర్థాలు కూడా చెప్తాను, రెఫరెన్స్లు కూడా చెప్తాను. రాసుకునే వాళ్ళు రాసుకోండి. నెంబర్ వన్, యెహోవా ఈరే అంటే యెహోవా చూసుకుంటాడు. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో ఉన్నది. అలాగే యెహోవా రాఫా అంటే యెహోవా బాగు చేసేవాడు, నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఉంటుంది. మూడవదిగా యెహోవా నిస్సి అంటే యెహోవా నా ధ్వజము, నిర్గమకాండం పదిహేడో అధ్యాయం ఎనిమిది నుంచి పదిహేను వచనాలు మీరు చదువుకోవచ్చు. అలాగే యెహోవా షాలోం అంటే యెహోవా ఏ శాంతి అని అర్థం అన్నమాట. న్యాయాధిపతులు ఆరు ఇరవై నాలుగులో ఉంటుంది మనకి. అలాగే యెహోవా సిద్కేను అంటే యెహోవాయే మనకు నీతి అని అర్థం, యిర్మీయా గ్రంథం ముప్పై మూడు పదహారులో ఉంటుంది. చివరగా యెహోవా షమ్మ అంటే యెహోవా ఉన్న స్థలం, యెహెజ్కేలు గ్రంథం నలభై ఎనిమిది ముప్పై ఐదులో ఉంటుంది. ఇలా ఎన్నో సుగుణాలతో దేవుడు మనకు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. యెహోవాను స్తుతించండి అంటే సుగుణ సంపన్నుణ్ణి సన్నుతించండి అని. మనుషులను స్తుతించరాదు, సృష్టికర్తనే స్తుతించాలి. అర్థమైంది అందరికీ? ఎవరిని స్తుతించాలంటే మనుషులను స్తుతించరాదు, సృష్టికర్తనే మనమంతా కూడా స్తుతించాలి. హల్లెలూయా. ఈ రోజున చాలా డౌట్స్ క్లారిఫై అనుకుంటూ ఉన్నాను. మరి పాత నిబంధనలో యెహోవాని పిలిచాం, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారిని మనం మన యేసు ప్రభువారిని మనం పిలుస్తూ ఉన్నాం. యెహోవా అన్న యేసు ప్రభువారు అన్న ఒక్కటే. ఈ సత్యం మీరు తెలుసుకొని మరి కేవలం మనం స్తుతించేది దేవుణ్ణి స్తుతించాలి, యేసుక్రీస్తు ప్రభువారిని మనం స్తుతించాలి. అటువంటి భాగ్యం ఈ మాటలు విన్న వారందరికీ దేవదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమెన్.